పున్నమి చంద్రుని రీతిగా తను పెరుగుతూ ఉన్నాడు.
తను పెరుగుతూ ఉన్నాడు,
వీరం భొట్టయ్య మఠమునందు వర్ధిల్లుతున్నాడు.
ఆహ వర్ధిల్లుతున్నాడు,
అల్లారు ముద్దుగా పాపమాంబ బిడ్డను పెంచేను.
ఆహ బిడ్డను పెంచేను,
అన్ని విద్యలందు ఆరితేరుతూ బ్రహ్మయ్య పెరిగేను.
మన బ్రహ్మయ్య పెరిగేను,
విశ్వబ్రాహ్మణ వంశ ప్రతిష్టలు పెంచుతూ ఉన్నాడు.
పెంచుతూ ఉన్నాడు,
కన్నవారికి పెంచిన వారికి పేరును తెచ్చేను.
పేరును తెచ్చేను.
బాల్యము దాటి యవ్వనమందు అడుగు పెట్టినాడు. భక్తి శ్రద్ధలు దైవ చింతన సాగిస్తున్నాడు. పోతులూరి శ్రీ వీర బ్రహ్మయ్య వర్ధిల్లుతున్నాడు. మఠం బాధ్యత స్వీకరించమని తల్లి తెలియజెప్పే, భౌతిక వాంఛలు తాత్కాలికమని బ్రహ్మయ్య పలికాడు. తీర్థయాత్రలు చేయగతాను నిశ్చయించినాడు. వేదన చెందే తల్లిని తాను ఊరడించినాడు. వైరాగ్య బోధ చేసి తల్లిని ఓదార్చాడయ్యా. తాత్కాలికమీ దేహము తల్లి అంటూ పలికాడు. పిండోత్పత్తి క్రమమును తల్లికి తెలియజెప్పినాడు. విశ్వరూపమును చూపి తల్లిని శాంతింపజేశాడు, శాంతింపజేశాడు.